వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన మండపేట ఎమ్మెల్యే గారైన శ్రీ వేగుల జోగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వేగుల జోగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఉమ్మడి గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ సుజయ్ కృష్ణ రంగారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ప్రతి గ్రామంలోని ఆయన తిరగలేని లోటుని జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ నాయకులు స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళ ప్రతి గ్రామంలోని ఇంటింటికి తిరిగి మన అభ్యర్థి అయిన సుభాష్ గారిని గెలిపించడం అనేది మన భుజస్కంధాలపై వేసుకుని, కొంచెం దయచేసి అందరూ వెనక్కి వెళ్ళండి. ఎదురు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి రెండు.
పవర్ స్టార్ pawan kalyan గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను మొదటిసారిగా pawan kalyan గారిని కలిసినప్పుడు చిన్న సెల్ఫీ ఇస్తే చాలు అనుకుని వెళ్ళాను. మరి ఆయన నాకు డైరెక్ట్ హగ్గే ఇచ్చారు. ఆ ఒక్క ఫోటో మీ అందరి మనసుల్ని గెలుచుకున్నాను నేను. ఆ ఒక్క ఫోటోతో మీ ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతా ఉన్నాను. మరి ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ విషయానికి వస్తే మరి రెండు పందెం కోళ్ళు ఉన్నాయి. ఒకటి డేగ, ఒకటి పండు డేగ. ఆ డే ఆ పందెం కోళ్ళు రెండు కొట్టుకుంటానే ఉన్నాయి ముప్పై ఐదు సంవత్సరాలు. మరి కులాలు విడదీసి మరీ కొట్టుకున్నాయి ఆ పందెం కోళ్ళు. ఆ పందెం కోళ్ళు కొట్టుకుని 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 అలిసిపోయి ముసలవయ్యి మరి అవి రెండు ఓ చోట కలిసి మనం మనం కొట్టుకోవద్దు, మన ఇద్దరం చిలకా గోరింకల్లా ఉందాం, చిలకా గోరింకల్లా ఉండి ఎలాగ రామచంద్రపురం నియోజకవర్గ వర్గం ప్రజలు మన వెనకాల గొర్రెల్లో వచ్చేస్తారు, మన ఇద్దరం కలిసిపోతే అని ఒక అత్యుత్సాహంతో ఇద్దరు కలిసిపోయారు. మరి చిలక గోరింకని అడిగింది, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నా కొడుకుని నాకు ఇచ్చు అని. మరి ఆ గోరింక అడిగింది, మరి మండపేటలో మీ వర్గం ఉంది కదా, నాకు సపోర్ట్ చేయి అని అడిగింది. వీళ్ళిద్దరూ కలిపి ఆత్మీయ కలయికని ఎట్టారు. అప్పుడు బుద్ధి చెప్పారు జనం అందరూ, మీరు దేనికి పడిపోతే, మీరు ఏ పార్టీకి పడిపోతే ఆ పార్టీకి మీ కూడా రావడానికి మేము ఎర్రిబాగుల వాళ్ళం కాదు, ఇంకా పక్కెళ్ళి ఆడుకోండి అన్నారు. అంతేనా? మరి అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తోట త్రిమూర్తులు గారిని ఓడించమని pawan kalyan గారు ఆదేశించినప్పుడు జన సైనికులందరూ కూడా కలిసికట్టుగా ఆయన్ని ఓడించడం జరిగింది. అవునా కాదా? అవునా కాదా? మా తర్వాత భయపడటానికి మామూలు సైనికుల, జన సైనికులు ఇక్కడ రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో వచ్చారు ఇక్కడికి. మరి ఈ చిలక గోరింక కలిపి ఏమనుకున్నాయంటే, జెండా పట్టేవాడే లేడు ఇటు తెలుగుదేశంలో కానీ, ఇటు జనసేనలో కానీ, బీజేపీలో కానీ, మా మీ ఇద్దరం కలిసిపోయాం కాబట్టి జెండా పట్టేవాడే లేడని ఓ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆ ఫ్యాన్ స్విచ్ లే ఫ్యాన్ స్విచ్ వేసేవాడే లేడు.
మరి నేను ఒకటే ఈ సభావేదికగా చెప్తా ఉన్నాను, ద్రాక్షారామ గుడి భీమేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ తాత కానీ ఇలాంటి సభ ఒకటి పెట్టి ద్రాక్షారామ సెంటర్లో నిరూపించుకోండి. దేనికైనా నేను సిద్ధం, పోటీ నుంచి వైదొలుగుతాను, మీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాతరం కూడా కాదని నేను చెప్తా ఉన్నాను. ఇది జన సైనికులు, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి, దీన్ని తట్టుకోవటం మీ వల్ల కాదు. రాబోయే ఎలక్షన్స్ లో మీరు ఎన్ని పన్నాగాలు పన్నినా మీ పరిస్థితి అంతా తెలిసింది. ఈ పార్టీ, ఈ ఎన్డీఏ కూటమి రామచంద్రపురంలో ఎంత బలంగా ఉందని. కొంతమంది అంటారు అమలాపురం నుంచి వచ్చేసారంట నలభై వేలు, ఇరవై ఐదు వేల మందిని. మరి వాళ్ళకి ఏ ఏ సాకు ఏ ఏ సాకు దొరక్క ఇలాంటి సాకులు పెట్టుకుంటా ఉన్నారు. అమలాపురం నుంచి పంటి మీద దాటి వచ్చేసారంట. ఎన్ని పంటలు దాటితే వస్తారు? పాతిక వేల మంది. మరి వాళ్ళకి నామినేషన్ తర్వాత, అదేవిధంగా ఈరోజు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇంకా అటు పక్క వార్ వన్ సైడ్, అటు రాష్ట్రంలోని ఇటు రామచంద్రపురం నియోజకవర్గంలోని, అలాగే హరీష్ గారు విషయంలోని వార్ వన్ సైడ్. మనం నూట యాభై సీట్లు పైబడి మనం ఈ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన జెండా ఎగరైపోతున్నాం. మరి జన సైనికులు అందరూ కూడా ఈ రోజున పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. జన సైనికులకు కావాల్సింది ఒకటే, pawan kalyan గారి ఆదేశం. pawan kalyan గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు కూడా మీరు ఏది ఆశించకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన అధికారానికి దగ్గరగా ఉన్నాం. ఇంకొక పదమూడు రోజులు మనం కష్టపడితే మన జెండా రాష్ట్రంలోని రామచంద్రపురం నియోజకవర్గంలోని ఎగరడం ఖాయం. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఇంకా గట్టిగా చెప్పాలి. Hello A P, hello A P. ఈ శబ్దం మన పవన్ అన్నకి కూడా వినిపించేలా చెప్పాలి. Hello A P, hello A P. ఇక్కడికి విచ్చేసిన రామచంద్రపురం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను.
మీరందరూ సుమారు ఐదు సంవత్సరాలు వేచి చూశారు. ఈ కూటమి రేపన్నాడు అధికారంలోకి రాబోతుంది అనేది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ వేచి చూడాల్సింది సుమారు పద్దెనిమిది రోజులు. ఆ రోజుని ప్రతి ఒక్కరు మీ ఓటు వినియోగ వినియోగించుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మీరందరూ గమనించారు, మన అధ్యక్షులు వాళ్ళని అందరినీ ఏ విధంగా అవమానించారో మీ అందరికీ తెలుసు. ఏ విధంగా మనందరం మాట్లాడితే మన మీద కేసులు, ఏ విధంగా మనల్ని అవమానించారో మనందరికీ సైకిల్ గుర్తుకేసి మీరు ఆస్వాదించాలి. అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను బాలయోగి గారి అబ్బాయిని, అది కూడా సైకిల్ గుర్తుకేసి మీరందరినీ ఆస్వాదించమని మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు మీ అందరికీ తెలుసు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఆనాడు మా నాన్నగారు ఆశయాలు, ఆయన అనుకున్న కోనసీమ జిల్లా అభివృద్ధి, లేకపోతే కోనసీమ జిల్లా రైల్వే లైన్ అయినా సరే ఖచ్చితంగా ఆ రైల్వే కూతని మీ అందరికీ వినిపిస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరికీ మరొక విషయం తెలియజేసుకోవాలి. ఇంకా పవన్ అన్న రావడానికి ఇంకా సమయం ఉంది కాబట్టి అన్న ఆ రోజుని ఆయన కల అమలాపురం పార్లమెంట్ లోని నియోజకవర్గంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఒకే మాట తెలియజేశారు, నేను కూడా ఖచ్చితంగా కోనసీమ రైల్వే గురించి ఢిల్లీలో మాట్లాడి ఖచ్చితంగా అది అధికారం వచ్చినన్నే అది అది పూర్తి చేసే బాధ్యత ఆయన కూడా తీసుకుంటాడని ఆయన తెలియజేశాడు. దానికి మన పవన్ అన్నకి ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే మీ అందరూ ఈ పద్దెనిమిది రోజులు మీరు ప్రతి చోటకి మీరు వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, మన ఉమ్మడి మేనిఫెస్టోని మాట్లాడాలి. రేపు ఏ విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమమైన, అభివృద్ధి అయినా, ప్రతి కులం అయినా, ప్రతి యువత వైపు అయినా, లేకపోతే రైతుల వైపు అయినా, అందరి వైపు ఖచ్చితంగా రేపు పనిచేసేది ఈ ఉమ్మడి ప్రభుత్వం అని మీరు ప్రతి ఇంటికి కోరుకుంటూ, అలాగే మరొక్కసారి మీకు తెలియజేసిన, మీకున్న కోటిపల్లి బ్రిడ్జ్ అయినా కూడా, లేకపోతే స్థానికంగా ఉన్న సమస్యలు రివర్ట్మెంట్ అయినా మీ అందరి గురించి ఢిల్లీలోని గొంతు విప్పి ఖచ్చితంగా సాధిస్తానని కూడా ఈ సభ ముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటా. రేపన్నాడు మిమ్మల్ని కోరేది మరొకటి, రేపు రాబోయే ఎన్నికల్లో మీ అందరికీ రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మమ్మల్ని ఆస్వాదించండి. అధికారం వచ్చిన వెంటనే మేము ఖచ్చితంగా మీతో కలిసికట్టుగా ఉండి మీ అడుగుజాడల్లో మేము కలిసి నడుస్తామని ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. Hello A P, hello A P, hello A P.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సాతివిచ్చే. గలగల గల గాజులెదిరే, గుండాలకు గుండె చెదిరే. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 జన. చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారవేసి దంచి కొట్టు. జన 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 సేన. చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, కారవేసి దంచి కొట్టు. మన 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 జారిపోదా అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేసే, రక్కసులకు రకతమొచ్చే, తల్లి సెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న.
ద్రాక్షారామ, ద్రాక్షారామ నువ్వు వచ్చాడు. ఇది తీసానా?
రామచంద్రాపురం వాడి వేడి ఇప్పుడు అర్థమైంది. మూడు గంటల క్రితం ప్రారంభమైతే దారి పొడవుతా మీ నీరాజనాలు, మీ ప్రేమ, మీ ప్రేమాభిమానాలు సరిగ్గా పది తొమ్మిది యాభైకి వచ్చి మీకు నా స్పీచ్ సమయం తగ్గిపోయింది. ఎలక్షన్ కోడ్ ప్రకారం పదికి మించి నేను బయటకు కూడా కనిపించకూడదు. ఇంకో మారు కుదిరితే ఇంకోసారి ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తాను.
ఒకటే మాట, ప్రభుత్వం మారబోతోంది, మన ప్రభుత్వం వస్తోంది, వైసీపీ అవినీతి కోటలు బద్దలు కొడుతున్నాం. ఒకటే మాట, కులాలను కలపాలి, సమాజాన్ని విచ్ఛిన్నం చేయకూడదు. నీకు అవకాశం ఉన్నప్పుడేమో గొడవ పెట్టుకొని ఈరోజు రాజకీయ అవసరాల కోసం కలుపుకొని మళ్ళీ రాజకీయం చేయడం మంచిది కాదు. ఈ యువతరానికి యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు కళ్ళు కళ్ళు తప్ప, పిరికితనం, మోసం తప్ప. సంపద వైసీపీకి, కష్టాలు మనకి. దోపిడీ మనల్ని దోపిడీ చేసి వాళ్ళందరినీ ఎక్కుతున్నారు, మనల్లో ధైర్యాన్ని చంపేస్తున్నారు. మీకు ధైర్యాన్ని నింపే నాయకత్వం వస్తుంది. నేను మీకు అండగా ఉన్నాను. మీ కష్టాలు నావి, మీ కన్నీళ్లు నావి, నేను మీకోసం పనిచేస్తాను. అమ్మ రామచంద్ర రామచంద్రాపురం నియోజకవర్గం మన జనసేన పోటీ చేయాల్సింది, కానీ కూటమి కూటమి ధర్మం ప్రకారం నేను మన స్థానాన్ని తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తున్నట్టే, నూట డెబ్బై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నట్టే, నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తున్నట్టే. ఈసారి స్థిరత్వం కావాలి, సుస్థిరత కావాలి, మీకు ఉపాధి అవకాశాలు కావాలి, వలసలు ఆగాలి, సాగునీరు రావాలి, తాగునీరు కావాలి, కాలుష్యం పోవాలి, రోడ్లు గుంతలు లేని రోడ్లు కావాలి, ప్రతి ఒక్కరికి అండగా ఉండే ప్రభుత్వం రావాలి. ఆ దిశగా నేను ఈ రోజున తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద మన రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్ గారిని మనస్ఫూర్తిగా గెలిపించమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మనకి హరీష్ గారిని, జిఎం హరీష్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మన అందరూ చెప్తా ఉన్నారు, పిఠాపురంలో మనం విజయకేతనం ఎగరవేస్తున్నాం. దానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. అలాగే మన మద్దతున్న నియోజకవర్గాల్లో, మన జనబలం ఉన్న నియోజకవర్గాల్లో మన కంపల్సరీగా తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మన మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వైసీపీ పాలన చూసాం, మొన్న కొట్టుకున్నారు, ఈరోజు కలిసిపోయారు. అలా కాకుండా ఎప్పుడు కూడా గొడవలు పెట్టే వ్యక్తిత్వం సమాజం కాదు, కలిపే ఉంచేవాళ్ళు కావాలి. దాంట్లో భాగంగానే నేను మన జనసేన నాయకులందరికీ, సీట్లు త్యాగం చేసిన జనసేన నాయకులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నా. ఇది నా సైన్యం, ఇది నా సైన్యం. మా ఆడపడుచులకి ఒకటే మొక్కుతున్నా, అమ్మా మీరు కూటమిని గెలిపించండి, మీ కష్టాలతో మేము అండగా ఉంటాం, మీకోసం నిలబడతాం. pawan kalyan the guarantee, మీకు అండగా ఉంటాం తెలియజేసుకుంటూ, అలాగే మండపేట కూడా మన జోగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను సైకిల్ గుర్తు మీద. ఎందుకంటే నేను మండపేట కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా. నాకు తృప్తి సరిపోలా, రామచంద్రాపురంకి మూడు నిమిషాలకు సరిపోలా, నలభై ఐదు నిమిషాలు మాట్లాడాలి, గంట మాట్లాడాలి, గంటన్నర మాట్లాడాలి. ఒక్కొక్కరు మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఒక్కొక్క ఆడపడుచుతోటి ఒక్కొక్క మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి నా జన సైనికుల కోసం మనసు విప్పి మాట్లాడుకునే సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. దారి పొడవునా మీరు మీరు లేకపోతే, వాలంటీర్స్ లేకపోతే మనకి వారాహి సభలు చేయలేం. అలాగే భవన నిర్మాణ కార్మికులకి మేము అండగా ఉంటాం, మీకోసం నిలబడతాం.
మనకి వాటర్ మూడు వేల మంది వచ్చారు అని చెప్పాను. మనకి మనకి మూడు వేల మంది ఐదు వందల కార్లు వచ్చారు మీ గురించి. డాక్టర్ ఐదు వందల కార్లు వచ్చారు జనం.
ద్రాక్షారామం కోసం దాదాపు నలుమూలల నుంచి ఐదు వందల కార్లు వేసుకొచ్చిన మీ ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. బైకులతోటి పిడుగులు పరిగెడుతున్నాయా అన్న జన సైనికులు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి మనసిప్పి మాట్లాడుకుంటాం. పద్దెనిమిది రోజుల సమయం ఉంది. బద్దలు కొట్టాలి, వైసీపీ అవినీతి బద్దలు కొట్టాలి, మన కూటమి విజయం సాధించాలని మీ ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆడపడుచులకు ఒకటే చెప్తున్నాను, అమ్మా నేను మీకోసం నిలబడేవాడిని, మీకు అండగా ఉండేవాడిని, మీ అన్నని, మీ బిడ్డని, మీ ఇంట్లో ఒకడిని మీకోసం మనస్ఫూర్తిగా ఒళ్ళు వంచి ఒక సేవకుల్లా పనిచేస్తాను. పిఠాపురం నుంచి మనం విజయకేతనం ఎగరవేస్తామని తెలియజేసుకుంటూ కూటమికి మీ సంపూర్ణ మద్దతు పలకాలని తెలియజేసుకుంటూ వాసంశెట్టి సుభాష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి. హరీష్ గారిని అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. జోగేశ్వరరావు గారిని మండపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించండి. వాళ్ళ గెలుపు, వాళ్ళు వాళ్ళు చేసే హామీలు గ్యారంటీ నాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై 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 జనసేన, జై హింద్.